నమస్కారం. ఈరోజు మూడో తరగతి విద్యార్థులకు తెలుగు పాఠ్యాంశం ఝాన్సీ లక్ష్మీబాయి బుర్రకథ ఒక కృత్యము మనకి పాఠ్యపుస్తకంలో ఉంది. దాన్ని మన విద్యార్థులు అభినయ గీతంగా ప్రదర్శిస్తారు. ఎందుకంటే బుర్రకథకు సంబంధించినటువంటి సామాగ్రి మన దగ్గర లేదు కాబట్టి దాన్ని అభినయ గీతంగా నేర్పించడం జరిగింది. అందరూ వీక్షించండి. వినరా భారత వీరకుమార, విజయం మనదేరా. వినరా భారత వీరకుమార, విజయం మనదేరా. వినరా వీరకుమార, ఝాన్సీ లక్ష్మి కథను. వినరా వీరకుమార, ఝాన్సీ లక్ష్మి కథను. చదువులు చక్కగా నేర్చెరా, యుద్ధ విద్యలే నేర్చెరా, శత్రుమూకనే చీల్చెరా, ప్రజలను ప్రేమగా చూసిందా, వీరనారిగా వెలిగిందా. బలానంటి బాయ్ తమ్ముడా, మేల్ బలానోయ్ తందానా. తరిగెడి జంతరి థోమ్.